జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం గొర్రెలు మరియు మేకలకు వచ్చే ప్రాణాంతకమైన వ్యాధి ధనుర్వాతం లేదా టెటానస్ గురించి తెలుసుకుందాం. ఇది ఏ విధంగా సోకుతుంది, వచ్చినట్లయితే గొర్రెలు మరియు మేకలు చూపించే లక్షణాలు మరియు వాటికి చేయాల్సిన చికిత్స, అలాగే నివారణ మార్గాల గురించి కూడా తెలుసుకుందాం. టెటానస్ లేదా ధనుర్వాతం అనే వ్యాధి క్లాస్ట్రీడియం టెటాని అనే బ్యాక్టీరియా వల్ల సోకుతుంది. ఈ బ్యాక్టీరియా చాలా వరకు మట్టిలో మరియు తేమగా ఉన్న వాతావరణంలో ఉంటుంది. జీవాలు కాలిపుండ్లతో కనుక బాధపడుతున్నట్లయితే ఈ బ్యాక్టీరియా శరీరంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. అలాగే అబార్షన్ అయిన గొర్రెలకు మాయ గనక మట్టిలో గనక కలుషితమైతే దాని ద్వారా పెద్ద గొర్రెలకు వచ్చే అవకాశం ఉంది. పుట్టిన గొర్రె పిల్లలు లేదా మేక పిల్లలు వాటి యొక్క బొడ్డుకు మట్టి గనక అంటుకొని కలుషితమైనట్లయితే చిన్నపిల్లలకు కూడా ఈ వ్యాధి సోకే అవకాశం ఉంది. క్లాస్ట్రిడియం టెటాని వ్యాధికారకాలు శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఎగ్జోటాక్సిన్స్ విడుదల చేస్తాయి. ఇది శరీరం మొత్తం వ్యాపించడం వల్ల కొన్ని లక్షణాలు చూపిస్తుంది. వ్యాధి ప్రారంభ దశలో మెడ దగ్గర కండరాలు బిగుసుకుపోతాయి, చెవులు వెనక్కి లాగుతాయి. వ్యాధి ముదిరిన కొద్దీ దవడలు బిగుసుకుపోతాయి. దీనినే లాక్జా డిసీజ్ అని కూడా అంటారు. శరీరం బిగుతుగా అవడం, కళ్ళు పెద్దవిగా చేసి చూడడం, అలాగే మూడవ కనురెప్ప అనేది పొరటుడై బయటికి వచ్చేస్తుంది. నరాలు బిగుతుగా అవడం వల్ల పొట్ట భాగం ఉబ్బుతుంది. ఈ వ్యాధి ముదిరిన తర్వాత శరీరం ధనుసులాగా వంగిపోతుంది. అందుకే దీనిని ధనుర్వాతం అని కూడా అంటారు. రైతులు వ్యాధి ప్రారంభ దశలోనే గుర్తించి వైద్యం అందించుకోవాలి. రక్తంలో ఉన్న ఎగ్జోటాక్సిన్ డైల్యూట్ చేయడం కోసం నరానికి సలైన్ బాటిల్ పెట్టించుకోవాలి. బ్యాక్టీరియల్ గ్రోత్ తగ్గించడం కోసం స్ట్రెప్టోపెన్సిలిన్ ఇంజెక్షన్లను కండకు వేయాల్సి వస్తుంది. మార్కెట్లో డైక్రిస్టిన్ ఎస్ అనే ఇంజెక్షన్ దొరుకుతుంది. కండరాల బిగుతు తగ్గించడానికి సిక్విల్ ఇంజెక్షన్ని కండకు వేయాలి. పొట్టభాగం ఉబ్బు తగ్గించడానికి లిక్విడ్ పారాఫిన్ లేదా బ్లోటోసిల్ వంటి మందులను ఇంట్రారూమినల్గా అంటే అర్లపొట్టలో నిడిల్ సహాయంతో ఇంజెక్ట్ చేయాలి. నరాలకు బలం చేకూర్చడానికి ట్రైబివట్ వంటి ఇంజెక్షన్లను కండకు వేయాలి. ఇలా మూడు నుంచి ఐదు రోజుల పాటు చికిత్సను అందించాలి.
ఈ ప్రాణాంతకమైన వ్యాధి నివారణ కొరకు టీకాలు అందుబాటులో ఉన్నాయి. జీవాలకు ప్రతి సంవత్సరం ఈ టీటీ టీకాలను కండకు వేయించినట్లయితే ఈ వ్యాధిని నివారించుకోవచ్చు. అలాగే పుట్టిన పిల్లలకు ఈ వ్యాధి రాకుండా వాటిని కాపాడుకోవాలంటే పుట్టిన మొదటి రోజే ఈ టీటీ టీకాలను కండకు వేస్తే సరిపోతుంది. మార్కెట్లో రక్ష ఈటీ ప్లస్ టీటీ అనే టీకా దొరుకుతుంది. ఈ టీకా కనుక వేసినట్లయితే ఈటీ వ్యాధి మరియు ధనుర్వాతం రాకుండా నివారించుకోవచ్చు. మరిన్ని వీడియోలు చేయడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.